రేపే ఫైనల్ ఫేజ్, నలభై ఎనిమిది గంటల ధ్యానం. ఎవరిని నీకోసం. ఓకే, ఇంత దిగజారుడు మాటలు ఏ ప్రధాని మాట్లాడలే. సీడ్ మాఫియాపై టాస్క్ ఫోర్స్ దాడులు. వచ్చే నెల రెండో వారంలో టీచర్ల బదిలీలు. ఏసీపీ అక్రమాస్త్ర కేసుల్లో ముగ్గురు డీసీపీలు. పెద్దాపురంలో రైస్ మిల్ వద్ద పోలీసుల స్వాధీనం చేసుకున్న బియ్యం. ఇంకేం రాసిండు? రాష్ట్రగీతం జయ జయ హే. రాష్ట్రగీతాన్ని ఆలపిస్తున్న సింగర్స్. వామ్మో. ఇంకెవరన్నా మిగిలిలా? ఇంకెవరు లేరు కదా, అయిపోయింది. ఇది ఒకటి. ఇంకొక భజన, నరేంద్ర నరేంద్రుడి ధ్యాన మండపంలో నరేంద్ర మోడీ ధ్యానం. వామ్మో, ఎవరయ్యో ఇంత పెద్ద టైటిల్ రిలేషన్ అంటే ఈయన వేమూరి. ఆ రెండున ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు రాష్ట్రగీతం జాతికి అంకితం. వామ్మో, ఏ ఏం చేసిండని అంకితం చేస్తాడు ఈయన? ప్రచారం పరిసమాప్తం అయిపోయింది. ఆంధ్రజ్యోతి హోగయ. మరి ఈనాడు ఏమన్నా రాసిండా? ఈనాడు కూడా సేమ్, రాష్ట్రగీతంగా జయ జయ హే తెలంగాణ అయిపోయింది. ఇంకేమున్నాయి? విత్తనాల రకాల కొన్ని రకాల విత్తనాలపై మక్కువ. వామ్మో, మరి ఇంత పెద్దగా జాకి పెట్టాల్సి లేపాల్సిన అవసరం ఏమున్నదిరా నాయన మీకు? నాకు అర్థం కాని విషయం ఏంది అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి.